నీట్ పరీక్ష నిర్వహణలో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ ఖమ్మంలో వామపక్ష విద్యార్థి సంఘాలు ఆందోళన చేపట్టాయి. పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ ప్రదర్శన చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్ఆర్ఎన్ బీజీఎన్ఆర్ కళాశాల నుండి జెడ్పీ సెంటర్ వరకు ప్రదర్శనగా వచ్చి కేంద్రానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నీట్ని రద్దు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్ డెంటల్ విద్యార్థులకు ఎంట్రన్స్ టెస్టు నీట్ ఏదైతే ఎన్టీఏ నిర్వహించిందో అనేక అవకతవకలతో దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాలలో పేపరు పరీక్ష కంటే ముందే ముప్పై లక్షలకు ఇరవై లక్షలకు పేపర్లు అమ్ముకొని ఈ పరీక్ష నిర్వహించినటువంటి దుస్థితి ఉంది. ఇలా ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఇది ఏర్పడ్డప్పటి నుంచి కూడా ఇలా పలుమార్లు ఎలాంటి పరీక్షలు పెట్టినా కానీ ఈ విధంగానే పేపర్ లీకేజ్ జరుగుతున్నట్టు పని పరిస్థితి ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఇలా ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, ఇతర వామపక్ష విద్యార్థి సంఘాలు, ఎన్ఎస్యుఐ, ఇతర విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఈ ఎన్టీఏను రద్దు చేయాలి, నీటు పరీక్షలో జరిగినటువంటి అవకతవకలపైన న్యాయ విచారణ జరిపించాలి, అదేవిధంగా పేపర్ లీకేజ్ చేసినటువంటి దోషులు ఎవరైతే ఉన్నారో వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలని చెప్పేసి, అదేవిధంగా దేశవ్యాప్తంగా నీట్ రాసినటువంటి విద్యార్థులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఇలా ఖమ్మం జిల్లా కేంద్రంలో పెద్ద ఎత్తున నీటు విద్యార్థులతో ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మోడీ ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇంకా పలు రాష్ట్రాలలో కూడా పేపర్ లీకేజ్ జరిగినటువంటి ప్రచారం జరుగుతూ ఉంది. కాబట్టి వాటన్నిటిపైన కూడా పూర్తిగా సమగ్ర విచారణ జరిపించాలని చెప్పేసి నీట్ రాసినటువంటి విద్యార్థులందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏదైతే నీట్ పరీక్ష ఏదైతే ఉందో అవకతవకలు జరిగిన పేపర్ లీకేజీలను వ్యతిరేకిస్తూ ఈరోజు నీటి విద్యార్థులతోనే ఈరోజు భారీ ఎత్తున ఖమ్మం నగరంలో పెద్ద ఎత్తున ప్రదర్శన తీయబోతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీకి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, నువ్వు ఎంత అమ్ముడు పోయినావు అని చెప్పి సందర్భంగా వారిని మేము అడుగుతా ఉన్నాం. విద్యార్థుల ప్రాణాలను ఎంతమంది తీస్తామని చెప్పి సందర్భంగా మేము వారిని అడుగుతా ఉన్నాం. ఇంకెంతమంది ప్రాణాలు తీస్తావయ్యా నరేంద్ర మోడీ? ఇప్పటికీ అన్ని అన్ని రాష్ట్రాలలో ఈరోజు పేపర్ లీకేజ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఖబర్దార్ నరేంద్ర మోడీ, ఇప్పటికైనా నువ్వు మానుకోపోతే మాత్రం భవిష్యత్తులో నీకు గుణపాఠం చెప్పడానికి విద్యార్థి సంఘాలు, విద్యార్థి తల్లిదండ్రులు కట్టుదిట్టంగా అందరం కూడా ఏకమవుతా ఉన్నాం. ఇప్పటికైనా నీ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని మానుకొని పేపర్ లీకేజ్ లీకేజ్ చేసిన హంతకులు కఠినంగా శిక్షించాలని చెప్పి సుప్రీంకోర్టు ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చిందో న్యాయ విచారణ జరిపించాలని చెప్పి వాళ్ళు జడ్జిమెంట్ ఇస్తే ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇంతవరకు స్పందించకుండా ఈరోజు పక్కదారి పెట్టించి కోట్ల కోట్ల కమ్ముడు పోయిన పరిస్థితి కేంద్రంలో బీజేపీ ఎంపీ అభ్యర్థులు చూస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మీ ఆలోచనలు మానుకోకపోతే మాత్రం బీజేపీ అభ్యర్థుల ఇల్లులను ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా పీడీఎస్యూ ఖమ్మం జిల్లా కమిటీ తరపు నుంచి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరికలు జారీ చేస్తున్నాం. కేంద్ర విద్యాశాఖ మంత్రి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా వారికి మేము తెలియ.